Tirumala Tirupati దేవస్థానంపై తన పోరాటం నిర్విరామంగా కొనసాగుతూనే ఉంటుందని కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అపర భక్తుడుగా ఈ గోవిందదాసు అనునిత్యం టీటీడీలో జరుగుతున్న అపచారాలను వెలుగెత్తి చూపేందుకు తాను ఎప్పుడూ పోరాటం చేస్తూనే ఉంటానని, అక్రమ కేసుల ద్వారా తన గళాన్ని అణగదొక్కలేరని ttd మాజీ పాలక మండలి సభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి కూటమి ప్రభుత్వం ttd పాలక మండలి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
విష్ణుమూర్తికి స్కాంద పురాణంలో రేవాఖండంలో నీ విషయం ఏం చెప్తున్నది అంటే, పరమాత్ముడికి పచ్చటి మీసాలున్నాయి అన్నటువంటి విషయాన్ని కూడా మన స్కాంద పురాణమే చెప్పింది అన్నటువంటి విషయాన్ని కూడా మర్చిపోవద్దండి అని చెప్తున్నా. ఈ పెద్దలకి ఓనామాలు కూడా రానటువంటి అజ్ఞానంలో ఆస్తిపరులైనటువంటి ttd పెద్దలకి విషయం తెలుసుకోకుండా చేసిన తప్పు అదే పొరపాటు అయిపోయింది. శంకు చక్రాలు అనేటువంటివి ధరించిన తర్వాత అది శ్రీ మహావిష్ణువు విగ్రహమే, మనం తప్పు చేసినాము, ఈ రకంగా చేయటం తప్పు అని దాన్ని పక్కకు తీ తీసుకొని వెళ్ళి ఆ శిల్ప కళాశాలలో పెట్టాల్సింది పోయి నా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప, ఇక మీ ఇష్టం వచ్చినట్టుగా విగ్రహాలకి మన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడానికి లేదు. శంకు చక్రాలు ధరించిన తర్వాత శ్రీ మహావిష్ణువు అవుతాడు. త్రిశూలం ధరించినప్పుడు ఖచ్చితంగా ఆయన శివుడే అవుతాడు, మూడో కన్ను తక్కువ ఉంటే. అలా కాకుండా ఎవరైనా విగ్రహానికి ఆర్డర్ ఇచ్చేటప్పుడు శివునికి అడ్డనామాలొద్దు, నిలువునామాలతో మాకు కావాలని అంటే అది భగవత్ ప్రతిష్టకు ఉపయోగపడదు, ప్రాణప్రతిష్ఠ చేయటానికి లేదు.